వచ్చింది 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 రంగుల పండుగ వచ్చింది, రంగుల పండుగ వచ్చింది. కష్టజీవి బాబు, కష్టజీవి ఇలా రామ్మా, ఇటు జరుగు. ఆ సీనాన్న పక్కన నుండు. Very good. So సీనాన్న చూసారు కదా, మందమర్రిలో రాయల్ పాన్ షాప్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అన్న ఇగో ఇవన్నీ పెట్టిండు రంగుల పండుగ మొత్తం పెట్టిండు చూడరు. ఇక సరే నా గటువే గట్టి ఇటు సైడ్ ఉండు, ఆడుండు. చూసిండ్రా ఎన్ని రకరకాలు పెట్టిండు అన్న, అందరికి అందుబాటులో ఉండాలని మంచిగా టెంట్ వేసి పెట్టేసిండు. ఇప్పుడు ఒక్క విషయం చెప్తా నీకు, ఏంటిదంటే ఈ రంగుల పండుగ రోజు ముందుగా నేను మీ అందరి శుభాకాంక్షలు చెప్తాను. హోలీ పండుగ శుభాకాంక్షలు అందరికీ. నేను మీ kasipeta swamy, Telangana YouTuber, మందమర్రి యూట్యూబ్ స్టార్. So మా ఊర్లో ఈ రంగుల పండుగ సంబరాలు నిజంగా మస్తు జరుగుతాయి. దానికి సంబంధించిన దుకాణాలు కూడా ఏ విధంగా ఉన్నాయో మీకు చూపిస్తున్నా. ఒకటి నేను మీ అందరికీ విన్నవించుకునే ఒక విన్నపం ఏంటిదంటే, అందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ రంగుల పండుగ ఆడుకోర్రి. సరేనా? ఇట్రా దగ్గర కెమెరాలో చూడు, నువ్వేమంటావు చెప్పు.
Happy Holi.
Happy Holi. అయితే అందరూ కూడా జాగ్రత్తగా హోలీ పండుగ ఆడుకోర్రి, కానీ ప్రమాదాలు కొని తెచ్చే విధంగా మాత్రం మీరు ఆటలు ఆడద్దు.
Happy Holi.
సరదా కోసము రంగులు చల్లుకోర్రి, అంతేగాని అవేమో కొత్త కొత్త అవేమో వస్తున్నాయి కదా రాసుడి, అవి పోవు, పోతలేవు, అవి ఇబ్బంది అవుతుంది అందరికీ. అలాంటివి మీరు ఎలాంటివి కూడా రాయొద్దు. మంచిగా సంతోషంగా కుంకుమలు చల్లుకోర్రి, హోలీ పండుగ జరుపుకోర్రి. ఇదొక్కటి నేను మీకు విన్నవించుకుంటున్నా. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ ఐదు గంటలకు మందమర్రి సినిమా ఛానల్లో సినిమా విడుదల అవుతుంది, ఖల్నాయక్. తప్పకుండా చూడుర్రి. ఇక ఉంటా, మళ్ళొకసారి మీకు ఇదంతా చూపెడతా దుకాణం చూడండి. రకరకాలు పెట్టిండు మన సీనన్న, పిల్లల కోసం అయితే బాగా తెచ్చిండు. హోలీ పండుగ శుభాకాంక్షలు అందరికీ. హోలీ ఆడదాం రండి రండి రండి. హోలీ పండుగ వచ్చేసింది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం.
వచ్చింది వచ్చింది హోలీ పండుగ వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. మనం గట్లనే చూస్తూనే ఉన్నాం, కాలం కరిగిపోతుంది, వచ్చేసింది. సరే, అందరైతే మంచిగా ఉండుర్రి, మంచిగా ఆడుకోర్రి, శుభ్రంగా ఉండుర్రి. ఈరోజు ఐదు గంటలకు సినిమా రిలీజ్ అవుతుంది చూడుర్రి, ఖల్నాయక్ మందమర్రి సినిమా ఛానల్లో. ఉంటా, మీ kasipeta swamy, మందమర్రి యూట్యూబ్ స్టార్.
అయింది.